హాయ్ అండి, ఇది చూడండి నా మీదకి ఎలా ఎగిరిందో, ఎలా కూర్చుందో చూడండి నా మీద ఇది. అదిగో అవన్నీ తరుముతున్నాయని ఇది వచ్చి నా నెత్తి మీద కూర్చుంది చూడండి. ఇదేమో సంకలో ఉంది, ఇదేమో ఎగిరి నా నెత్తిన కూర్చుంది. నా పరిస్థితి చూడండి ఎలా ఉందో. కాస్త హెల్త్ బాగాలేదండి ఈరోజు, అందుకు నేను ముయ్యలేదండి. అందుకని ఇవి చూడండి ఎలా ఎక్కి కూర్చున్నాయో. ఇది చూడు, ఇది కాదు చూడు, పైన ఒకటి కింద ఒకటి, చూడు ఎలా పడుస్తుందో చూడు అది నన్ను. దాని పరిస్థితి చూడు ఎట కూర్చుందో చూడండి. చూడండి అది కింద పడిపోతానేమో అని కూడా అనుకోట్లే. చూడు ఎట తిరుగుతుందో, నా మీద కూర్చొని నాచం చేస్తుంది ఇది. చూడండి, ఇది చూడండి ఇలా ఎలా పరిస్థితి చూడండి. ఇదిగోండి అన్ని కోళ్ళు కూడా ఇదిగో చూడండి. చూడండి నా పరిస్థితి ఈరోజు. హెల్త్ బాగాలేదండి కొద్దిగా, అందుకని మా పిల్లలు వచ్చిన తర్వాత మూస్తారులే అని అలానే వెయిట్ చేస్తున్నా. ఇది చూడు ఎలా ఉందో చూడండి ఇది.